Hi friends, welcome to Leena talks. ఇది ఎక్కడ ఏంటా అని చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇదైతే మన నెల్లూరులోనే దర్గా దగ్గర ఫ్రెండ్స్. రొట్టెల పండగకి ప్రతి సంవత్సరం కూడా ఇది ఒక పెద్ద పండగలా జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, అందరూ అన్ని జిల్లాల నుంచి అన్ని స్టేట్ల నుంచి కూడా ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. చూసారు కదా, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా ఎంటర్టైన్మెంట్ కూడా అంతా ఉంటుంది. చూసారు కదా, తినడానికి తాగడానికి అన్నీ అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా, కొత్త కొత్త గాజులు అలాంటివి, హ్యాంగింగ్స్ మొత్తం ఏం కావాలన్నా కూడా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడైతే చాలా బాగుంటుంది. వెళ్తే మాత్రం మనకి చాలా అసలు ఒక డే తెలియదు అనమాట. ఇయర్కి వచ్చేసి ఇంతకుముందు 3 డేస్ పెట్టేవాళ్ళు, ఇప్పుడు 5 డేస్ పెంచారంట. 10 డేస్ కూడా ఉంచుతున్నారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ కోరికలు కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు ఫ్రెండ్స్. అంటే రొట్టె తీసుకోవడం అయిపోయిన వాళ్ళు ఇస్తారు, ఆ కోరిక ఉన్న వాళ్ళు తీసుకుంటారనమాట. అట్లా ప్రతి సంవత్సరం కూడా కోరికలు తీర్చుకునే వాళ్ళు అలా కొంతమంది వస్తుంటారు ఫ్రెండ్స్. ఇది అందరూ వస్తూ ఉంటారు, ఒక సాయిబులకి మాత్రమే కాదండి. దీని హిస్టరీ మళ్ళీ నాకు అవకాశం వస్తే ఈసారి దీని హిస్టరీ మీకు చెప్పడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మీరైతే ఒకసారి విజిట్ చేయండి.